ఉపయోగకరంగా ఉంటుంది. ప్రజానేత, సేవా ధృవతార వేగేశన నరేంద్ర వర్మ రాజు గారు బాపట్ల నియోజకవర్గ ప్రజల కష్టాలను తన కష్టంగా భావించి, మాటల కంటే చేతలే మిన్న అని నిరూపిస్తున్న నాయకుడు మన ఎమ్మెల్యే వర్మగారు. ముఖ్యంగా అనారోగ్య సమస్యలతో ఇబ్బంది పడుతున్న పేద కుటుంబాలకు CMRF ద్వారా ఆయన అందిస్తున్న అండా అభినందనీయం. మండలాల వారీగా CMRF నిధుల పంపిణీ వివరాలు: రూ. 5 కోట్లకు పైగా కేవలం కొన్ని నెలల వ్యవధిలోనే బాపట్ల నియోజకవర్గంలో అందించిన సాయం వివరాలు ఇలా ఉన్నాయి. మండలం పేరు, మంజూరైన నిధులు అంచనా: బాపట్ల రూరల్ ₹1,72,85,000, బాపట్ల అర్బన్ ₹1,18,67,000, కర్లపాలెం ₹1,49,07,000, పిట్టలవానిపాలెం ₹69,85,000. మొత్తం ₹5,10,44,000. ఈ నాయకత్వంలోని ప్రత్యేకతలు: వ్యక్తిగత పర్యవేక్షణ: ప్రతి దరఖాస్తును స్వయంగా పరిశీలించి అర్హులకు త్వరితగతిన సాయం అందేలా చూడటం. మానవీయ దృక్పథం: రాజకీయాలకు అతీతంగా కష్టంలో ఉన్న ప్రతి కుటుంబానికి నేనున్నానని భరోసా ఇవ్వడం. తక్షణ స్పందన: అత్యవసర పరిస్థితుల్లో బాధితులకు అండగా నిలిచి ఆర్థిక వెసులుబాటు కల్పించడం. అధికారం అంటే హోదా కాదు, అది ప్రజలకు సేవ చేసే బాధ్యత అని నిరూపిస్తున్న నరేంద్ర వర్మ రాజు గారికి బాపట్ల ప్రజల ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉంటాయి.
పేరం అశోక్ రెడ్డి గారు, పేరం అశోక్ రెడ్డి గారు, ఇమ్మడిశెట్టి బసవరాజు గారు,
సరే.
ఇమ్మడిశెట్టి బసవరాజు గారు, బెజవాడ రామారావు గారు, కంచర్లపల్లి నరేష్ గారు, నరేష్ గారు, మల్లూరు స్వాతి గారు, మల్లూరు స్వాతి గారు, మంతెన ఆంజనేయరాజు గారు,
ఒకసారి ఇలా చూడండి.
మన్యం సోములు గారి తాలూకా, మన్యం సోములు గారి తాలూకా, షాహిదా బేగం, షాహిదా బేగం గారు, కీర్తి కోటేశ్వరరావు గారు. కీర్తి కోటేశ్వరరావు గారు. ఎల్లావుల పోలరాజు గారు. ఎల్లావుల పోలరాజు గారు. గుంటూరు వెంకటకృష్ణ కమల్ కార్తికేయ. గరికపాటి నాగరాజ. గరికపాటి నాగరాజ.
సార్.
ముప్పలనేని విజయలక్ష్మి గారు. ముప్పలనేని విజయలక్ష్మి గారు. మందపాటి సౌభాగ్యమ్మ గారు. ఉండ్రకొండ పెదవెంకయ్య గారు. పెదవెంకయ్య గారు.
ఇలా తిరిగినాం.
పెనుమత్స బసవరాజు గారు.
అమ్మా, ఇలా చూడండి.
నర్రా బ్రహ్మరాజు గారు.
మా లేడీస్ ముందుకు రండి అమ్మా. మా ముందుకు రండి. మా
బాజీ.
కొంచెం ఇట్లా సైడ్.
పట్టుకోండి అమ్మా, అట్లా పట్టుకోండి.
వెనక్కి సరే, వెనక్కి సరే.
సీఎం సహాయ నిధి ఈరోజు 30 మంది చెక్కులు ఇవ్వడం జరిగింది. ఇప్పటికీ కూటమి ప్రభుత్వం వచ్చాక 854 మంది అర్జీలు ఇచ్చారు. ఇప్పటి వరకు 553 మందికి మనం అర్జీలు ఇచ్చిన వాళ్ళు పూర్తి చేస్తాం. 553 మందికి. అది కాకుండా ఎల్ఓసీలు 27 మందికి ఇచ్చాం. ఆ ఎల్ఓసీలు వచ్చి 88,84,680 రూపాయలు వైద్యానికి ముందే అర్జెంట్ అయితే ఎల్ఓసీలు తెప్పించాం. ఆ 27 మందికి 88,84,000.
నిధికి 553 మందికి ఇప్పటి వరకు 4,02,61,702 రూపాయలు ఇచ్చాం. ఎల్ఓసీలు 27 మందికి 88,84,000 ఇచ్చాం. నిన్నటి వరకు మొత్తం 580 మందికి 4 కోట్ల వెరసి 4,91,46,000. ఇంకా ఒక 7-8 లక్షలు ఇచ్చేస్తే 5 కోట్ల రూపాయలు ఇప్పటికే సీఎం సహాయం నుంచి మనం అందజేస్తున్నాం అవుతాం. మందికి ఇచ్చాం. ఈ రోజు ఇచ్చిన డబ్బులు 18,99,000, అంటే సుమారుగా 19 లక్షల రూపాయలు, ఒక 500 రూపాయలు తక్కువ, 19 లక్షలు ఈ రోజే ఈ 31 మందికి పంచాం. ఈ రోజు వరకు మొత్తం 611 మందికి మనం చెక్కు ఇచ్చాం. మనకు వచ్చిన అప్లికేషన్ 854, అందులో 611 అంటే సుమారుగా ఇంకా 250 మంది ఇంకా ప్రాసెస్ లో ఉన్నాయి. అక్కడ అవి కూడా నిదానంగా వస్తాయి. ఏ రాగద్వేషాలు లేకుండా బాపట్ల రోడ్లు, బాపట్ల అర్బను, కర్లపాలెం, పిట్టలవానిపాలెం అంతా కలిపి 5,10,00,000 ఇప్పుడు దాకా ఇచ్చాం. చాలా సంతోషం అండి. అలాగే సీఎం గారు మీ అందరూ ఎన్నులమ్మా మీకోసం లెటర్ పంపించారు నా ద్వారా. ఆరోగ్యం మహాభాగ్యం, ఆరోగ్యవంతమైన వ్యక్తులతోనే ఆనందమయ సమాజం, వాటితోనే అత్యుత్తమ అభివృద్ధి సాధ్యం. శారీరకంగా మానసికంగా ఆరోగ్యంగా ఉంటేనే ఉల్లాసంగా ఉత్సాహంగా జీవించగలం, కష్టపడగలం, జీవితాన్ని సాఫల్యం చేసుకోగలం. కుటుంబంలో ఒకరు అనారోగ్యం పాలైతే కుటుంబం మొత్తం కలత చెందుతుంది. మీ కుటుంబంలో వ్యక్తి అనారోగ్యానికి గురి కావటం నిజంగా బాధాకరం. మీకు కష్టం ఎదురైనప్పుడు మీ కుటుంబాన్ని పెద్ద కొడుకుగా ఆదుకుంటారని మాట ఇచ్చారు. ఆ మాట ఇప్పుడు నిలబెట్టుకుంటున్నాను. ఆసుపత్రి ఖర్చుల కోసం నా వంతుగా మీకు ముఖ్యమంత్రి సహాయ నిధి నుండి డబ్బులు మంజూరు చేశాను. ఆ మొత్తాన్ని చెక్కు ద్వారా ఈ రోజు మీకు పంపిస్తున్నాను. ఈ సహాయం మిమ్మల్ని సత్వరంగా సంపూర్ణ ఆరోగ్యవంతులు చేసి మీ కుటుంబ సభ్యులతో కలిసి ఆనందంగా జీవించేలా ఉపయోగపడుతుందని ప్రగాఢంగా విశ్వసిస్తున్నాను. సదా మీ ఆయురారోగ్యాలు ఆకాంక్షిస్తే పౌనీలు ముఖ్యమంత్రి వర్యులు మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు లెటర్ పంపించారు. ఏ రాగద్వేషాలు లేకుండా పార్టీలకు అతీతంగా ఆరోగ్యం మహాభాగ్యం అంటూ మన నియోజకవర్గంలో ఎవరు వచ్చినా కూడా ఇక్కడ ఒక మీరు కావాల్సినవి అన్ని చెబుతారు. అవి తీసుకొస్తే కుల మత సంబంధాలు లేకుండా అందరికీ కూడా మా వంతుగా ప్రయత్నం చేసి 2 నుంచి 2 నెలల టైంలో మీకు చెక్లు అందించే బాధ్యత మేము తీసుకుంటున్నాం. మీరు ఎవరైనా సరే మా ఆఫీస్కి ఈ విషయంలో రావాలి. వచ్చేటప్పుడు మీ ఊళ్ళో ఉన్న పార్టీ కేడర్తో కూడా కలిసి తీసుకొస్తే దగ్గర దగ్గరగా స్పీడ్గా పని చేసిన వాళ్ళు అవుతాం. తప్పనిసరిగా తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం మీ ఆరోగ్యం బాగుండాలని కోరుకుంటా ఉంది. అందరూ బాగుండాలి, అందులో నేనున్నానని చంద్రబాబు నాయుడు గారు చెబుతూ ఉంటారు. అందులో భాగంగానే ఈ కార్యక్రమాలన్నీ చేస్తున్నాం అని ముందు చూపున్న వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారికి మీ ఆశీస్సులు అందించాలి. రాబోయే రోజుల్లో కూడా మన కోసం, మన కుటుంబాల కోసం నిరంతర శ్రామికుల్లాగా కష్టపడే చంద్రబాబు నాయుడు గారికి మీ ప్రార్థనలు కూడా పెట్టాలని, ఆయన ఆరోగ్యం బాగుండాలని మిమ్మల్ని అందరినీ కూడా మనస్ఫూర్తిగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ ఈ అవకాశం ఇక్కడ కలిగినందుకు, ఈ పార్టీ ఆఫీస్ కూడా పార్టీ ఆఫీసులో కలిగినందుకు మీ అందరికీ మరొకసారి రాబోయే రోజుల్లో కొత్త సంవత్సరం వస్తుంది, క్రిస్మస్ వస్తుంది, అలాగే సంక్రాంతి వస్తుంది. ఈ రాబోయే పండుగలో మీరు ఉల్లాసంగా ఉత్సాహంగా జీవించాలని, ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా ఆ భగవంతుడిని కోరుకుంటూ అందరికీ బెస్ట్ విషెస్, క్రిస్మస్ మరియు హ్యాపీ న్యూ ఇయర్ మరియు సంక్రాంతి బెస్ట్ విషెస్ తెలియజేస్తా ఉన్నా. Thank you.